శ్రీ గురుభ్యో నమః. కాలము శక్తి రూపంలో ఉంటుంది. దీనినే కాలశక్తులు అంటాము. కాలంలో అసురులు తీసుకుని వచ్చిన ప్రతికూలతలే పదిహేను ప్రతికూల శక్తులు. వీటి వల్లనే ప్రతి మానవుడు పలు విధాలైన బాధలను పడతాడు. ఈ పదిహేను ప్రతికూల శక్తులపై పోటీపడి విజయాన్ని సాధించినవే పదిహేను అమ్మవారి దివ్యమైన దేవీ శక్తులు. ఈ అసురీ శక్తులు దైవీ శక్తుల మధ్య యుద్ధమే మనం నిత్య జీవితంలో చూసే కాలాన్ని సద్వినియోగం చేసుకోలేకపోవడం, దానిపై ప్రయత్నపూర్వకంగా సాధించే విజయము, ఇవన్నీ. అలా పదిహేను దుష్టశక్తులపై యుద్ధాన్ని చేసి విజయాన్ని సాధించగలిగేవే దివ్యమైన పదిహేను నిత్యాదేవతలు. ఎవరైతే ఈ పదిహేను మంది నిత్యదేవతలను ప్రతిరోజు స్మరిస్తారో వారి సమస్తమైన పాపాలు తొలగిపోతాయి, కష్టాలన్నీ తీరుతాయి. కాలాన్ని ఉపాసించగలగడమే నిత్యాదేవతలను ఉపాసించడం అంటే ఇది చాలా ఉన్నతమైనది. పదిహేను నిత్యదేవతలను స్మరించడం వలన, ఆరాధించడం వలన మానసిక శక్తి బలపడుతుంది, మంచి ఆరోగ్యం చేకూరుతుంది. పదిహేను నిత్యదేవతల నామాలను స్మరిస్తే అవే మహామంత్రాలుగా భాసిస్తాయి. ఈ పదిహేను నిత్యదేవతలు lalithambika చుట్టూ పరివేష్టించి ఉంటారు. వీరే మనం ప్రతిరోజు చెప్పుకునే తిథులుగా చెప్పబడే పదిహేను తిథుల దేవతలు. వారి దివ్యనామాలను ఇప్పుడు తెలుసుకోండి. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, వజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని మరియు చిత్ర. ఈ పదిహేను నిత్యదేవతలు వారి వారి ఆయుధాలను ధరించి బిందుస్థానంలో కూర్చున్న అమ్మవారి చుట్టూ పరివేష్టించి ఉన్నవారు ఒక్కొక్క ఆవరణను దిగి వస్తూ ఉన్నప్పుడు ఆ ఆవరణలో ఉన్న ప్రతి ఒక్క దేవత లేచి నిలబడి నమస్కరించారు. అటువంటి పూజ్యస్థానాన్ని కలిగి ఉన్నవారే పదిహేను నిత్యదేవతలు. ఈ పదిహేను నిత్యదేవతలు దుష్టమైన అసురీ శక్తులైనటువంటి పదిహేను ప్రతికూల శక్తులపై యుద్ధం చేయడానికి తమ ఆయుధాలను తీసిన వెంటనే పదిహేను అసురీ శక్తులు వెనువెంటనే మరణించారు. పదిహేను అసురీ శక్తుల మరణం జరిగిన వెంటనే విషంగుడు పారిపోయాడు. అలా పారిపోతున్న ఆ విషంగుడు అనే అసురుడిని పట్టుకుని సంహరించడం న్యాయం కాదనుకుని ఆ పదిహేను మంది నిత్యదేవతలు లలితాదేవి వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని విన్నవించిన వెంటనే వారి ఉత్సాహాన్ని, పరాక్రమాన్ని చూసి అమ్మవారు ఎంతో సంతోషించారు. లలితా సహస్రనామాలలోని నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక అనే నామము దీనినంతటినీ వివరిస్తుంది. ఈ నామంలో ఈ కథనంతటినీ నిక్షిప్తం చేశారు వశిన్యాది వాగ్దేవతలు. ఈ పదిహేను నిత్యదేవతల స్మరణ కాలంలో చేసే ప్రతి పనిని విజయవంతం చేస్తుంది. శుభమస్తు.